JOURNALIST MANDAGIRI. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకి మరో 5 రోజులు గడువు ఉన్న నేపథ్యంలో చిట్ట చివరిగా అనేక సర్వేలు వాళ్ళ యొక్క ప్రీ పోల్ సర్వే రిజల్ట్ను ప్రకటించారు. మనం అత్యంత నమ్మకమైన రెండు సర్వేల గురించి మనం చర్చించుకుందాం. పార్థదాస్ చాణక్య సర్వే సంస్థ, ఇది కర్ణాటక, తెలంగాణ ఎన్నికల్లో ప్రీపోల్ సర్వే ఇచ్చిన విధంగానే ఎన్నికల రిజల్ట్ కూడా ఉంది. ఇప్పుడు తెలంగాణ ఎన్నికల్లో చాణక్య సర్వే సంస్థ 68 సీట్లు కాంగ్రెస్ పార్టీకి, 40 సీట్లు బీఆర్ఎస్కి, ఎంఐఎంకి 6, బీజేపీకి 4, 1 ఇండిపెండెంట్ వస్తుందని వాళ్ళు అంచనా వేసి చెప్పారు. వాస్తవ రిపోర్ట్ ప్రకారం వాస్తవ ఎన్నికల రిజల్ట్ కాంగ్రెస్ పార్టీకి 65, బీఆర్ఎస్కి 39, బీజేపీకి 8, ఎంఐఎంకి 7 వచ్చిన పరిస్థితి ఉంది. ఎగ్జాక్ట్గా 9th ఆ ప్రీపోల్ సర్వే ఏ విధంగా అయితే ప్రీపోల్ సర్వే ప్రకటించాడో అదేవిధంగా దానికి ఒక సీటు అటు ఇటుగా ఎగ్జాక్ట్గా అదే విధంగా వచ్చిన పరిస్థితి ఉంది. ఇది కొంచెం మనం ఈ సర్వే సమస్యను కొంచెం నమ్మదగ్గంగానే మనం భావించాల్సిన పరిస్థితి ఉంది. ఇది గత 2 నెలల నుంచి అనేక సార్లు సర్వే చేసి తన నివేదికను ట్విట్టర్ హ్యాండిల్లో పెడుతున్న నేపథ్యంలో చిట్ట చివరిగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పూర్తి అయిపోయిన నేపథ్యంలో 4-5 రోజుల్లో పాట ఎన్నికల క్షేత్రంలో ఎన్నికల పండగకు ఓటేసే క్రమంలో చివరి కౌంట్ డౌన్ చివరి నివేదికను ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈరోజు ఫైనల్గా వాళ్ళు చెప్పేది ఏంటంటే పార్థదాస్ చాణక్య సర్వే సంస్థ మంచి టైట్ ఫైట్ ఉంది. ఈ టైట్ ఫైట్ ఉన్న నేపథ్యంలో 93 నుంచి 103 వైఎస్ఆర్సీపీ, 72 నుంచి 82 ఎన్డీఏ కూటమి సీట్లు వచ్చే పరిస్థితి ఉన్నది. దాన్ని వాళ్ళైతే చివరి సర్వే ప్రీపోల్ సర్వేని ప్రకటించారు. జిల్లాల వారికి కూడా వాళ్ళకు ఒక నివేదిక మన దగ్గర ఉంది. వాటిని ఒకసారి మనం పరిశీలిద్దాం. ఫైనల్ కౌంట్ డౌన్ చాణక్య సర్వే జిల్లాల వారీగా వాళ్ళు ట్విట్టర్లో హ్యాండిల్లో పెట్టిన పరిస్థితి ఉంది. విజయనగరం మొత్తం సీట్లు 9 ఉండగా వాటిలో 6 నుంచి 7 వైఎస్ఆర్సీపీ, 2 నుంచి 3 టీడీపీ కూటమి వచ్చే అవకాశం ఉందని, విశాఖపట్నం మొత్తం 15 సీట్లలో 6 నుంచి 7 వైఎస్ఆర్సీపీ, 8 నుంచి 9 కూటమి వచ్చే పరిస్థితి ఉందని, అదేవిధంగా చిత్తూరు మొత్తం 14 సీట్లకు గాను 9 నుంచి 10 వైఎస్ఆర్సీపీ, 4 నుంచి 5 టీడీపీ కూటమి. అదేవిధంగా శ్రీకాకుళం మొత్తం 10 సీట్లలో 4 నుంచి 5 వైఎస్ఆర్సీపీ, 5 నుంచి 6 కూటమి వచ్చే పరిస్థితి ఉందని, అదే అనంతపురం మొత్తం 14 సీట్లలో 5 నుంచి 6 వైఎస్ఆర్సీపీ, 8 నుంచి 9 టీడీపీ కూటమి వచ్చే పరిస్థితి ఉందని, అదే వైఎస్ఆర్ కడప జిల్లా మొత్తం 10 సీట్లు గాను 10 వైఎస్ఆర్సీపీ వస్తాయని, అదే ప్రకాశం జిల్లా మొత్తం 12 సీట్లలో 6 నుంచి 7 వైఎస్ఆర్సీపీ, 5 నుంచి 6 టీడీపీ వచ్చే పరిస్థితి ఉందని, అదే కర్నూలు జిల్లా మొత్తం 14 సీట్లలో 12 వైఎస్ఆర్సీపీ, 2 టీడీపీ కూటమి వచ్చే పరిస్థితి ఉందని, అదే నెల్లూరు జిల్లా 10 సీట్లకు గాను 6 నుంచి 7 వైఎస్ఆర్సీపీ, 3 నుంచి 4 టీడీపీ కూటమి వచ్చే పరిస్థితి ఉందని, అదే విధంగా కృష్ణా జిల్లా 16 స్థానాలకు గాను 11 నుంచి 12 వైఎస్ఆర్సీపీ, 4 నుంచి 5 టీడీపీ అలయన్స్ కూటమి వచ్చే పరిస్థితి ఉందని, అదే గుంటూరు జిల్లా మొత్తం 17 స్థానాలకు గాను 7 వైఎస్ఆర్సీపీ, 10 కూటమి వచ్చే పరిస్థితి ఉందని, వెస్ట్ గోదావరి మొత్తం 15 సీట్లకు గాను 5 నుంచి 6 వైఎస్ఆర్సీపీ, 9 నుంచి 10 కూటమి, ఈస్ట్ గోదావరి మొత్తం 19 సీట్లకు గాను 6 నుంచి 7 వైఎస్ఆర్సీపీ, 12 నుంచి 13 కూటమి వచ్చే పరిస్థితి ఉందనేది ఇలా అంచనా వేశారు. మొత్తం 93 నుంచి 103 వైఎస్ఆర్సీపీ వచ్చే పరిస్థితి ఉందని, టీడీపీ కూటమికి 72 నుంచి 82 వచ్చే పరిస్థితి ఉందనేది వీళ్ళు అంచనా వేస్తున్నారు. ఈ అంచనా ప్రకారం అయితే ఆంధ్రప్రదేశ్లో మంచి టైట్ ఫైట్ నడుస్తుందని మనం భావించాల్సిన పరిస్థితి ఉంది.